ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకుండానే సోషల్ మీడియా అనేది మొత్తం షేక్ చేసిన చంద్రహాసన్ గారు యాటిట్యూడ్ స్టార్ మనతో ఉన్నారు. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
I'm super fine, how are you?
Fine sir. And మీరు మీ సినిమా ఫస్ట్ సినిమా రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమాకు అసలు అవుట్పుట్ ఎలా వచ్చింది?
అది ప్రజలు చూసి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మంత్ మొత్తం వెరీ యాక్టివ్ ఉండబోతున్నా ప్రమోషన్స్ లో. వరదలు అవన్నీ దేవుడి దగ్గర తగ్గిపోతే బయట కూడా వెళ్ళి ప్రమోషన్స్ చేస్తాము. తగ్గినా తగ్గకపోయినా ఆన్లైన్ లో మాత్రం మనం పోస్ట్ చేయడం యాక్టివ్ గా. ఈ 2 years నేను లేకపోవడం కారణంతో అందరూ వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు.
చాలా మంది ఏమన్నారంటే భయపడ్డాడు trolls వల్ల అది ఇది అని చాలా మంది అన్నారు. అది మీరు భయపడ్డారా నిజంగా?
అసలు మీకు అలా అనిపించిందా? మీ what ever అప్పుడు అలా అనుకున్నారు. ఎలా ఎవరు అనుకుంటారో వాళ్ళకి they have that freedom to think. So yeah, నేనేం దేనికి భయం లేదు.
అసలు ఆ trolls వచ్చినప్పుడు మీరు ఎలా ఎమోషన్ ఏమైనా ఫీల్ అయ్యారా? అసలు భయపడ్డారా?
లేదు, నేను ఎంజాయ్ చేశాను, నాకు నచ్చింది అలాగా trolls రావడం అదంతా. ఎందుకంటే భూతద్దం వేసుకొని చూస్తున్నారని అర్థమైంది. అసలు పట్టించుకోవడం కంటే పట్టించుకోవడం is very good thing life లో. మనం ఏం చేసినా నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. సో నెగిటివ్ వస్తే దాన్ని మనం పాజిటివ్ గా మార్చుకోవాలి, అది మన will power మీద ఉంటుంది. సో ఇప్పుడు నేను పాజిటివ్ గా మార్చి చూపిస్తే ఈ జనరేషన్ కి నేను ఒక ఇన్స్పిరేషన్ అవుతానని నేను అనుకుంటున్నాను. ఇది ఒక comeback of the decade అవుతుంది.
ఏం లేదా?
ఎందుకంటే చాలా చీప్ చేసేసారు చాలా మంది. ఇంత చీప్ చేశాక మళ్ళా నేను ఒక దీన్ని మొత్తం మార్చి నిజంగానే యాటిట్యూడ్ స్టార్ అని అయితే గనక I will be very happy, because negativity మీద పాజిటివిటీ గెలిచింది, ఆ రీజన్ కి నేను హ్యాపీ అవుతాను అంతే.
చెప్తలేవు కదా.
అండ్ మీ ఫస్ట్ సినిమా వచ్చి విజయ్ సేతుపతి గారు టీజర్ లాంచ్ చేశారు. ఆయనకు మీరు మళ్ళీ ఎప్పుడైనా కలిసారా?
మూడు బా
ఈ సినిమా ట్రైలర్ ఏమైనా చూపించారు?
లేదండి, ఆయన is a very busy person.
వేరే
అసలు ఆ టీజర్ నాకు లాంచ్ చేయడం కానీ ఆయన టైం ఇవ్వడమే నాకు చాలా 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 హ్యాపీ.
అసలు ఎలా జరిగింది అసలు
సో దానికి మించి నేను ఒక పొజిషన్ కి నేను నిజంగా ఆయన టైం కి అర్హుడిని అని ఫీల్ అయ్యేటప్పుడు I try to contact or I try to collaborate or do more.
చేద్దామని ఎంత?
ఈ టీజర్ కానీ ఎవరితోనైనా స్టార్ట్
అరే అందరూ రెడీగా ఉన్నారు అంటున్నా.
Teaser లవా ఏమో అది ఆ టైంలో తెలుస్తుంది మనకి. సో
మీకు ఎవరితోనైతే చేపిస్తే బాగుంటుంది మన స్టార్స్ ఎవరైనా
35.
అలా ఏం లేదు బ్రో, అది అంతా my father's planning. గొప్ప పర్సన్ ఎవరు చేసినా మనం హ్యాపీగా ఫీల్ అవుతాం, ఎందుకంటే వాళ్ళు మనకి వాళ్ళ టైం ఇస్తారు.
మీకు ఒకరు ఇష్టం ఉంటారు కదా వాళ్ళు చేస్తే బాగుంటుంది.
నాకు అందరు ఇష్టమే, ఏ హీరో అయినా నాకు ఇష్టమే. నేను అంటే ప్రతి హీరో హార్డ్ వర్క్ పెడతాడు కదా, నేను చేసినప్పుడు నా హార్డ్ వర్క్ నాకు తెలుసు, నేను ఎక్కడెక్కడ పెట్టాను. సో నాకు అందరిది కనిపిస్తుంది అందుకే.
అండ్ ఇంకోటి, ఇప్పుడు కాస్ట్ గురించి అనేది మీరు అమౌంట్ డొనేట్ చేశారు కాబట్టి మీ స్టేజ్ లో ఉన్న వాళ్ళు ఎవరు అమౌంట్ డొనేట్ చేయడానికి ముందుకు రాలేదు. ఒకరు మీరు వచ్చారు, ఎందుకు అసలు మీకు ఆలోచన ఎలా వచ్చింది?
ఏమో, ఇప్పుడు నేను సినిమా చేస్తుంది యాక్చువల్ గా ఇప్పుడు నేను ఇంట్లో నాకున్న దానికి నేను యాక్చువల్ గా ఏ ప్రెస్ మీట్ లేకుండా, యాటిట్యూడ్ స్టార్ లేకుండా, సినిమా వైపు రాకుండా తిని పడుకోవచ్చు హ్యాపీగా లైఫ్ లో.
ఇగో డ్యూటీకి వచ్చిన
ఇప్పుడు ఈ జనరేషన్ అయితే ఒక మంచి ఒక వైఫ్ ని చూసుకొని I could be a house husband also.
అన్న.
But నాకు ఏదనిపిస్తుంది నేను చేస్తా.
అదే ఏమంటున్నా, 7 డేస్ చేసి
నేను ఎలా హ్యాపీగా ఉంటానంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండి ఎంటర్టైన్ అయ్యి లాఫ్ అయ్యి ఆ స్మైలీగా ఉంటే నాకు హ్యాపీగా ఉంటది.
దాంట్లో 8 డేస్కి లేదంటారా? 9 డేస్కి అడుగుతున్నా నేను.
సో దానికి నేను ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నా.
నేను 7 డేస్ ఇస్తా అంటే
అండ్ ఇంకోటి వచ్చేసి మీ ఫాదర్ అనేది బుల్లితెర మెగాస్టార్, మీరు కూడా యాటిట్యూడ్ స్టార్ అనే పేరు వచ్చింది. ఆ పేరుని మీరు నిలబెట్టుకోవడానికి ఏం ట్రై చేస్తారు? మీ ఫాదర్ పేరుని నిలబెట్టడానికి ఇంకా మీరు ఎంత స్ట్రాంగ్ గా చేస్తారు, కష్టపడుతున్నారు?
అది ఏం చేశాను అనేది మరి ఆడియన్స్ చెప్తేనే రైట్.
అండ్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు డిఫరెంట్ కాన్సెప్ట్లు అనేది చాలా మంది తీస్తారు కొత్త కొత్త వాళ్ళు.
ఏడాకా.
మీరు ఇప్పుడు టీజర్ చూస్తే boy next door character లాగా ఉంది. మీరు ఇంకా డిఫరెంట్ కాన్సెప్ట్లు ఏమైనా చేయబోతురా? ఓన్లీ జస్ట్ ఫైట్స్ అలాంటి రెగ్యులర్ డ్రామా స్టోరీస్ చేయబోతున్నారు?
ఇప్పుడు ఈ 3 సినిమాస్ నేను కమిట్ అయ్యా కాబట్టి ఇవి చేశాను. బట్ ఇంకా మీద రాబోయేవన్నీ నేను రొటీన్ ఉండవు. లైక్ ఇప్పుడు ఈ 3 కూడా డిఫరెంట్ జానర్స్, దాని మీద కూడా నెక్స్ట్ అన్ని will be full content oriented. Yeah.
All the best. Next cinema బాగా హిట్ కావాలని కోరుతున్నాను.